ఏంటమ్మా ఏమైంది ఎవర నీకు భయపెట్టావే నాకు అసలే పొద్దు నుంచి ఏడుస్తుంటే దొంగ దొంగోడా రెండు చికెన్ ఫ్రైడ్ రైస్ రెండు మటన్ ఫ్రైడ్ రైస్ రెండు చికెన్ నూడిల్స్ రెండు మటన్ నూడిల్స్ రెండు చికెన్ బిర్యానీ రెండు మటన్ బిర్యానీ ఒక్క నిమిషం ఇదికి ఏం కావాలి అడిగి చెప్తా సార్ మొత్తం ఆర్డర్ క్యాన్సిల్ చేయి ఓన్లీ ఐస్ ఆర్డర్ తీసుకురా ముందు అమ్మాయితో ఎలా మాట్లాడాలి చెప్పరా పిచ్చిన ఎలా మామా ఆ పిల్లాడు చూడు ఎలా ఎడుతున్నాడా పక్కన అమ్మాబాబు చూడు ఎలా తినేస్తున్నా నువ్వు ఇప్పుడు అక్కడికి వెళ్ళి పిల్లలకి పెట్టకుండా చికెన్ తింటే చచ్చాక చేమలో దోమలై పడతారని చెప్పేవనుకో వీళ్ళంతా నువ్వు చేసిన మంచి పని చూసి చప్పట్లు కొడతారు దివ్య మాత్రం చప్పట్లు కొడితే చేతులు నేర్పెడతాయని దగ్గరికి వచ్చి మరి సెకండ్ హ్యాండ్ ఇస్తాడు పెన్ ఉంటే ఆటోగ్రాఫ్ కూడా తీసుకుంటది ఎలా ఉంది సూపర్ మామ ఇప్పుడు ఆర్డర్ అవునా కుమ్మి జైంట్ స్పీకింగ్ కొంతమంది పోస్టల్ బదులు గుడ్డి బాలగా నటిస్తే అమ్మాయిలు నడిపిస్తున్నారు కంప్లైంట్ వచ్చింది సార్ ఫుల్ హంటింగ్ సార్ దొరికిన వాళ్ళు దొరికిన డేస్తున్నాం సార్ టైమ్ సార్ ఎయిట్ ఫిఫ్టీన్ చాలా డీసెంట్ ఫ్యామిలీ తెలుసా చూడరా ఈ అబ్బా మీకు కూడా ఇదే ఐడియా రావాలరా కొత్త పదరా గుడ్డి బాలు టైం కుంటాన్నావు కదరా ఎక్కడ్రా నువ్వుతారేమో సైడ్ అయిపోతే పెట్టే మిత్ర ద్రోహి ఫ్రెండ్షిప్ యారా అందరూ తామాలు చేస్తారా ఏ నువ్వు చెల్లి రెడ్డి మరేదే ఇవ్వాల కుదురుద్దా అని నిర్ణయ చేసి సోరి అడిసి వెళ్తే ఎవడంతా వెళ్తాడు అక్కడ మ్యూజిక్ చేత్తారని అడుగుతారు కానీ తామాలు చేశారా ఎవడు అక్కడ రా రేయ్ ఈ ఆలకాలకి మనం సక్సెస్ అయితే మొత్తం మన లైఫ్ చేంజ్ చేపతరా చ లైఫ్ మాత్రం చేంజ్ అవ్వదు చూడు ఇంకా చాలా చీస్ ఎంటర్ పండు టెలిగాను నా ఫిక్కర్కి ఎవడో బీటే చేస్తున్నాడు రా ఎవడరా వాడు अरे डैना आवाज ही तो आ गई थी पर्सनली मैं आई हूं कैन आई एम वैडिंग फॉर यू फॉर पास्ट वर्स आई कॉल यू नोबडी रियली डैना आई लव यू आई एम वेटिंग फॉर यू देयर बट नोबडी आर देयर वेरी बैड नो डैना आई एम नॉट ओके इफ यू आर इंटरेस्टेड यू कैन कम विद मी ऑन माय बाइक कैन वी गो फॉर जिस्को स्टूपिड डार्लिंग डैना डार्लिंग అంత లేదు ఒకసారి హోటల్లో బాగా తినేసి బిల్లు కట్టడానికి డబ్బుల గేట్ దూకి పారిపోయాడు అప్పటి నుంచే బిల్గేట్స్ ఓ ఇక్కడ వాసు ఎవరు నేను కంగ్రాచులేషన్స్ ఎందుకు ద గ్రేట్ మూలశంకర్ రావు డిటర్జెంట్ సోప్ యాడ్ కి మ్యూజిక్ డైరెక్టర్ అయినందుకు మూలశంకర్ వాడేవాడు నేనే ఇదేంటే మూలశంకర్ ఇట్స్ మై నేమ్ ప్రాబ్లం మా పేరు మూల శంకర్ రావు కలిపేసి మూలశంకర్ రావు అంటుంటారు మీరు యాడ్ చేస్తుంటారా నేను ప్రొడ్యూస్ చేస్తున్నాను యాడ్ వేరే వాళ్ళు చేస్తారు నువ్వు మ్యూజిక్ చేయాలి మావా బ్రహ్మాండమైన పారం చెడి నాలుగు తీసుకొచ్చాను ఒకటి రెండు వందల అంతే ఎవడైనా బగ్రా ప్రొడ్యూసర్ గారు దొరికితే హ్యాపీగా తిప్పి కొట్టి మ్యూజిక్ డైరెక్టర్ అయిపోతాను రా ఈయన ప్రొడ్యూసర్ ఏ గుడ్ మార్నింగ్ సార్ మీ కాన్సెప్ట్ ఏంటి సింపుల్ టెరిఫిక్ ఉందండి నేను ఇంకా ఏం చెప్పలేదు ఒక అమ్మాయి యంగ్ ఏజ్ రేయ్ ఏజ్ అయితే కావడంటారా మీరు చెప్పండి సార్ ఒక అమ్మాయి పరిగెడుతుంటుంది ఎందుకో ఒళ్ళు కోవిడ్కి తగ్గడానికి అనమాట గుడ్ ఎక్సర్సైజ్ ఆ అమ్మాయి వైట్ డ్రెస్ లో ఉంటుంది నైట్ డ్రెస్ అయితే ఇంకా బెటర్ రే చిల్లర కింద పడింది థ్యాంక్స్ ఆ అమ్మాయి అలా ఒక మురుగుంట పక్క నుంచి పరిగెట్టుకుంటూ వెళుతుంది డ్రెస్ కొంపైపోద్ది వెంటనే ఆ బురద దాని ప్రక్కన ఉన్న పంది తెల్లగా అయిపోతుంది పంది తెల్లగా అయిపోతుందా వెరైటీగా ఫీల్ అయ్యారు కదా ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి అమ్మాయి చార్మినార్ ముందు నుంచి అలా పాస్ అవుతుంది చార్మినార్ తెల్లగా అయిపోతుంది చంద్రబాబు నాయుడు ఒప్పుకుంటాడా వెంటనే స్క్రీన్ మీదకి తలతలలాడే ఐదు వందల రెండు సోప్ వస్తుంది ఐదు వందల రెండా ఐదు వందల ఒకటి కంటే ఒకటి ఎక్కువ రేటు తక్కువ మీ సబ్బు రేట్ ఎంత ఏ రూపాయలు నీకెలా తెలుసు నేను చెప్పిన చిల్లర గురించి డిస్కషన్ వద్దు బాబు మీరు ఏటికి మ్యూజిక్ చేయగలరా చేయగలను గాని దానికి మినిమం టెన్ డేస్ పడుతుంది టెన్ డేస్ పది రోజుల అమ్మాయి పరిగెత్తున్నప్పుడు వచ్చే మ్యూజిక్ చాలా ఫీల్ అవుతూ చేయాలి మీరంతైనా ఫీల్ అవ్వండి కానీ ఫైనల్ గా విన్నాక నా ప్రొడక్ట్ వేళకి ఎందుకు ఇచ్చానా అని నేను ఫీల్ అవ్వకూడదు ఇదిగో అడ్వాన్స్ ఎంత థౌజండ్ రూపీస్ థౌజండ్ రూపీస్ మిగిలిన విన్నాక ఇస్తాను చిన్న రిక్వెస్ట్ ఏంటి వీడి అసిస్టెంట్ అయితే వీడిని పని నుంచి తీసి నీ ఫ్రెండ్ అయితే నువ్వే పని మానే రే ఇందాక తెచ్చింది సీడీలే ఇగో వాటిలో నీకు నచ్చింది కొట్టి పది రోజుల తర్వాత వాడికి ఇచ్చే అదేంట్రా వాడి దగ్గర ఫీల్ చేయాలని చెప్పి వాడి సబ్బుకి వాడి ఇచ్చిన డబ్బుకి నీ మ్యూజిక్ కరెక్ట్ వెళ్ళు వీటితో నా టాలెంట్ ఓపెన్ చేయ చేయిపో మాలతి ఇప్పుడు నన్ను చూసిందంటే బైక్ లేదని వీక్ ఫీల్ అనుకుంటామో ఏ హాయ్ మాల్తి హాయ్ బాలు ఇఫ్ యు డోంట్ మైండ్ నీతో కొంచెం మాట్లాడాలి డబ్బులు ఏమైనా కావాలా చెచ్చే డబుల్ కదా నా మీద నీకున్న ఒపీనియన్ ఏంటో తెలుసుకుందాం హలో సార్ సైకిల్ మీదేనా యారా నేను నీకంటే సైకిల్ మీద తిరిగి వాళ్ళ కనపడుతున్నా సారీ సార్ రోజు సైకిల్ వస్తే ఇంత లావేలా ఉంటారు థ్యాంక్ యూ సార్